తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa పథకం నాలుగు నుండి ఐదు ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మరో ముప్పై ఆరు నిమిషాలలో వారిగానైతే గ్రామాల వారిగానైతే డబ్బులు అయితే విడుదల చేయనుంది అన్నమాట. ఇప్పటివరకు రైతు భరోసా అందని రైతులందరికీ కూడా చాలామందికి అయితే డబ్బులు అయితే పడలేదు అని అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మూడు ఎకరాలకు సంబంధించి అయితే డేటానైతే పూర్తి కావడం అయితే జరిగిందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే నాలుగు ఎకరాల వారికి కూడా చాలామందికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మూడు నుండి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది ఎకరాల వరకైతే మార్చు ఈ పదిహేను లోపు అయితే, అంటే ఈ రెండు మూడు రోజులలోనైతే ఐదు ఎకరాలకు సంబంధించి నాలుగు నుండి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఎకరాల వరకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకైతే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరుకు అయితే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఆలస్యం అయితే కావడం అయితే జరిగిందన్నమాట. మనకి ఇప్పుడే వచ్చిన వార్త, రైతు భరోసా సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మళ్ళీ తిరిగి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు ఆపిర్రు, నాలుగు ఎకరాల నుండి పది ఎకరాల వరకు సంబంధించి అయితే ఈ యొక్క డాటాను అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదన్నమాట. పెట్టుబడి సాయం నిధులు పంపిణీ ప్రక్రియ సాగుతుంది. అయితే నేడు నుండి మనకు మూడు ఎకరాల వరకు సంబంధించి మళ్ళీ ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో తిరిగి అందరికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే తొమ్మిది లక్షల మంది రైతులకైతే రైతుల ఖాతాలోనైతే జమ చేయడం జరిగింది. పన్నెండు వందల ముప్పై కోట్ల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. అంతేకాకుండా రెండు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా పూర్తి అయితే కావడం అయితే జరిగింది. చాలామందికి అయితే మూడు ఎకరాలకు సంబంధించి చాలామంది అయితే డబ్బులు పడలేదు అనేది చెప్పడం జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే రైతు భరోసాకు సంబంధించి అందరికైతే త్వరలోనే ఐదు ఎకరాల లోపు దాదాపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ఈ రెండు రోజులలోనైతే ఆరు నుండి పది ఎకరాల వారికి అయితే మార్చి అయ్యేలోపు, ఇప్పుడు మనం ఇప్పుడు ఇది మార్చి అన్నమాట, మార్చి ఈ నెల పూర్తయ్యేలోపు అయితే ప్రతి ఒక్క రైతు సోదరుడికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం నుంచి అయితే అఫీషియల్గా అయితే న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు రైతు భరోసా మీకు అందనట్టయితే తప్పకుండా అయితే రైతులకైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. చాలామందికి అయితే ఇట్లా డబ్బులు ఒకవేళ పడ్డట్టయితే సగం సగం అయితే పడడం అయితే జరుగుతుంది.
సో హలో గైస్, ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే స్క్రీన్ మీద ఈ కారు ఓకే చాలానే ఉంది బయట.
సపోజ్ ఒక రెండు ఎకరాలు చూసుకున్నట్టయితే ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున అయితే మనకు పన్నెండు వేల రూపాయలు అయితే పడాల్సి ఉంటుందన్నమాట.
అండ్ కారు లేకపోతే ఇలా ఒకటి రెండు బస్తాలు అనుకోరు, అండ్ టైర్
కానీ చాలామందికి తొమ్మిది వేలు కానీ అవ్వచ్చు, లేకపోతే పదివేల రూపాయలు ఇలానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతులకి వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట.
సో
ఈ రోజు నుండి అయితే మళ్ళీ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. నిన్నటి నుంచి చూసుకున్నట్టయితే మళ్ళీ నాలుగు నుండి పది ఎకరాల వరకు సంబంధించి అయితే అక్కడక్కడనైతే, అందరికీ కాదండి, అక్కడక్కడనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మీ అందరికీ అయితే మరో గంటలో వచ్చేసి అయితే రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. మూడు ఎకరాల లోపు దాదాపు ఉన్న రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం అయితే అందించామని అయితే చెప్పడం జరిగింది. మిగతా ఇప్పుడు ఏవైతే నాలుగు నుండి ఆరు ఎకరాలకు సంబంధించి ఈ నెల లోపు అయితే, ఈ మొత్తం పూర్తయ్యే లోపు అయితే, రైతు భరోసా ప్రక్రియ పూర్తయ్యే వరకు అయితే అందరికైతే ఈ డబ్బులు అయితే పెట్టుబడి సాయం కోసం అయితే రైతులు ఎంతో ఆసక్తి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు రైతు భరోసాకు సంబంధించి latest updates updates to updates అయితే మిస్ అవ్వద్దంటే తప్పకుండా అయితే తెలంగాణ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే రైతులకైతే మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీరు మిస్ అవ్వద్దు తెలుసుకోవాలంటే, మీకు డబ్బులు పడాలంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకో.